హాయ్ ఫ్రెండ్స్, ఇది విజయవాడ గాంధీనగర్ ఏరియా అండి. అంటే ఉదయం లెవెన్ ఓ క్లాక్ అయింది ఇప్పుడు. ఇక్కడ ఏంటంటే మనకి ఐలాపురం ఎదురుగుండానే Haryana Bellam Jilebi Shop అండి ఇది. ఇక్కడ ఏంటంటే మనకి ఈ సెవెంటీ ఎంఎం Simla Mirchi Bajji తిందామని మేము ఇక్కడికి వచ్చాం అనమాట. అంటే వీళ్ళ దగ్గర సమోసా అని, ఆలు సమోసా, కచోరీ, ఈ mirchi bajji, jalebi, variety variety అన్ని ఐటమ్స్ ఉంటాయి అనమాట. హాట్ వేడి వేడి. ఇప్పుడు ఇదైతే సమోసా అనమాట, ఆలు సమోసా. అన్ని ఐటమ్స్ చాలా బాగుంటాయండి. మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ ఆ టైంలో ఫుల్ అన్ని ఐటమ్స్ మనకి వేడి వేడిగా ఉంటాయి, చాలా బాగుంటాయి అనమాట. మేమైతే ఈరోజైతే ఈ mirchi bajji అది టేస్ట్ చేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చాం అనమాట. అంటే చాలా పెద్ద సైజులో ఉంటుంది అనమాట, సెవెంటీ ఎంఎం mirchi bajji లాగా. ఇక్కడ సమోసాలు తయారు చేస్తున్నారు అనమాట. ఈ రౌండ్ రౌండ్ ఏంటంటే కచోరీ అనమాట ఇది. ఇప్పుడు mirchi bajji అనమాట ఇది, Shimla mirchi bajji with stuffed with aloo masala అన్నీ ఉంటాయండి దాంట్లో. చాలా బాగుంటుంది. సైజు కూడా మనకి చాలా పెద్ద పెద్దగా ఉంటాయి అన్నమాట. ఈ బజ్జీ రెడీ అయిపోతుంది చూడండి. అసలు చాలామంది ఇక్కడ వచ్చి టేస్ట్ చేస్తూ ఉంటారు అనమాట. జిలేబీ కూడా బాగానే ఉంటుంది. మా mirchi bajji అయితే రెడీ అయిపోతుంది చూడండి, పెద్ద పెద్ద సైజు. ఇప్పుడైతే చూడండి ఇలా డిస్ప్లే ఇలా పెడతారనమాట. సరే ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం. చూడండి అసలు సైజు ఎలా ఉందో, సెవెంటీ ఎంఎం సైజ్ అనమాట. చేతిలో పట్టుకుంటే కూడా ఎంత పెద్దది, ఎంతలా ఉంటాయి అనమాట. ఫుల్ స్టఫ్డ్ అనమాట, చాలా బాగుంటాయి చూడండి. లోపల అయితే ఇలా మనకి ఆలు ఈ మసాలా కర్రీ చాలా బాగుంటుంది. అది కూడా టేస్ట్ అయితే సూపర్ అండి. మా కొలీగ్ కూడా టేస్ట్ చేస్తున్నారు చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు. అంటే ఒక బజ్జీ మనకి ట్వంటీ రూపీస్ అండి, ఇది వర్త్ఫుల్ అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త ప్లేస్ తెలుసుకోవడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.